hi friends, ఈరోజు వీడియోలో మనము 44 size వాళ్ళకి ప్రిన్సెస్ కట్ కుర్తీని ఏ విధంగా కట్ చేసి కుట్టాలో తెలుసుకుందాము. ఇక్కడ నేను దీనికోసము 3 మీటర్ల కాటన్ క్లాత్ని తీసుకొని 4 వరుసలుగా వేశాను. ఇలా 4 వరుసలుగా వేసుకున్నప్పుడు వెడల్పు అనేది దాదాపుగా 30 ఇంచులు అనేది ఉంది. లెంత్ కనుక చూసుకున్నట్లయితే 42 ఇంచులు అనేది ఉందన్నమాట. ఇలా 4 వరుసలుగా వేసుకున్నప్పుడు పైన కింద ఓపెన్ ఉంది, నా వైపు మాత్రమే క్లోజ్ భాగం అనేది ఉందన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి నేను ఆది కుర్తీతో అంటే చూపిస్తున్నాను. మీకు ఇక్కడ 2 విధాలుగా చూపిస్తాను, ఆది డ్రెస్తో, అదేవిధంగా ఆది డ్రెస్తో మెజర్మెంట్స్ తీసుకుంటూ కూడా మీకు ఇక్కడ 2 విధాలుగా చూపిస్తాను. మీరు ఫస్ట్ ఇలా ఆది కుర్తీని తీసుకొని ఇలా వేసుకొని చుట్టూ మార్కింగ్ పెట్టుకోండి. ఇది ఒక మెథడ్. లేదా మెజర్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ ఈజీగా ఉండడానికి 4 వరుసలు కాకుండా 2 వరుసలు తీసుకుంటున్నాను. తీసుకొని ఇక్కడ నెక్ మరియు షోల్డర్ కనుక చూసుకున్నట్లయితే ఖర్చు భాగంతో సహా చెప్తున్నాను, 7.5 ఇంచులు అనేది ఉందన్నమాట. ఇక్కడ మనకి సెంటర్ పాయింట్ ఉంది చూసారా, ఇలా చూసుకుంటే 7.5 ఇంచులు ఉంది. ఇక్కడ చంక భాగం కనుక చూసుకున్నట్లయితే ఇలా అయితే కిందికి పడిపోతుంది, ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా కరెక్ట్గా సరి చూసుకోండి. సరి చూసుకుంటే ఇక్కడ 7 ఇంచులు వచ్చింది. ఎందుకు అంటే ఇక్కడ పైన మనం హాఫ్ ఇంచు డౌన్ కట్ చేస్తాం కదా, కొంచెం పైకి అనుకోండి, కొంచెం పైకి అనుకుంటే 7.5 ఇంచులు, అంటే నెక్ షోల్డర్ కలిపి 7.5, చంక భాగం కూడా 7.5 ఇంచులు అన్నమాట. ఇక్కడ చెస్ట్ భాగం అంటే చంక భాగం ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే ఇక్కడ మనకి ఎంత వచ్చింది అంటే 22 ఇంచులు అనేది వచ్చింది. అంటే 2 వరుసలు కదా, 22 + 22 44 ఇంచులు అన్నమాట. ఇది మనకి 44 size, అంటే పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి. ఇక్కడ నడుం భాగము మనకి 14 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ నాకు ఎంత వచ్చిందంటే వెడల్పు కనుక చూసుకున్నట్లయితే 21 ఇంచులు అనేది వచ్చింది. అంటే ఒక 1 ఇంచు మాత్రమే తేడా ఉంది. చెస్ట్ భాగం దగ్గర 22 ఉంటే ఇక్కడ 21 ఉంది, 2 వరుసలుగా వేసుకుంటే ఓకేనా. అంటే ఇక్కడ ఎంత 42 ఇంచులు అన్నమాట నడుం భాగం దగ్గర చుట్టుకొలత. హిప్ రౌండ్ అంటే ఇక్కడ షోల్డర్ నుంచి 20 లేదా 21 ఇంచులు చూసుకుంటే ఇక్కడ మార్కింగ్ పెడితే ఎంత ఉందంటే వెడల్పు అనేది 24 ఇంచులు అనేది ఉంది. అంటే ఎంత 48 ఇంచులు అన్నమాట వేస్ట్ రౌండ్ అనేది. అంటే చెస్ట్ భాగం దగ్గర మనకి 44 ఇంచులు, వేస్ట్ భాగం దగ్గర 43 ఇంచులు, హిప్ భాగం దగ్గర 48 ఇంచులు అనేది ఉంది. తర్వాత ఇక్కడ నెక్ వెడల్పు 3.5 వచ్చింది. నెక్ డీపు ఫ్రంట్ భాగానికి 6 ఇంచులు, వీ నెక్ అనేది ఉంది. బ్యాక్ నెక్ జస్ట్ 2 ఇంచులు మాత్రమే ఉంది. చూడండి ఇక్కడ నెక్ వెడల్పు ఇలా 3.5, ఖర్చు కూడా తీసుకోండి.
తర్వాత అంటే షోల్డర్ ఎంత, 4 ఇంచులు అన్నమాట. ఇలా చాలా సింపుల్గా చూసుకోవచ్చు. ఎందుకంటే 4 వరుసలు వేసుకుంటే ఒక్కొక్కసారి ముడతలు పడి కొంచెం ఖర్చు అనేది తక్కువ వస్తుందని చెప్పేసి ఇలా 2 వరుసలుగా వేశాను. కింద గేర్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఒకవైపు మాత్రమే చూపిస్తున్నాను, 50 ఇంచులు అనేది ఉంది. అంటే ఇక్కడ ఎంత, 4 వరుసలుగా వేసుకుంటే 25 ఇంచులు అనేది రావాలన్నమాట. ఇలా చూసుకోండి. తర్వాత ఇక్కడ హ్యాండ్ లెంత్ కనుక చూసుకున్నట్లయితే 17 ఇంచులు ఉంది. దీనికంటే 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చులకి, అంటే 18 ఇంచులు. హ్యాండ్ లూజ్ 6 ఇంచులు. ఇలా చూసుకొని కూడా మీరు మార్కింగ్ పెట్టుకోవచ్చు. లేదు అంటే మీరు ఆది డ్రెస్తో ఇలా చూసుకొని యాజ్ టీజ్గా కూడా మార్కింగ్ పెట్టుకోవచ్చు. రెండు విధాలుగా పెట్టుకోవచ్చు. ఇక్కడ రెండు విధాలుగా చెప్తున్నాను చూడండి. ఇక్కడ మీరు మళ్ళీ చెక్ చేసుకోవచ్చు డౌట్ ఉంటే కనుక. నెక్ వెడల్పు 3.5, నెక్ డీప్ బ్యాక్కి 2, ఫ్రంట్కి 6 ఇంచులు, వీ నెక్. మనకి ఇచ్చిన వాళ్ళు యాజ్ టీజ్గా అది ఎలా ఉందో అలాగే కుట్టమన్నారన్నమాట. చూడండి, ఇలా వీ నెక్ అనేది పెడుతున్నాను ఫ్రంట్ భాగానికి. వీడియో అయితే స్కిప్ చేయకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ పెట్టండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఈ షోల్డర్ భాగం దగ్గర ఒక హాఫ్ ఇంచు డౌన్ రావాలి. చూసారా, మనకి ఆది డ్రెస్ కూడా అదే విధంగా ఉంది. ఈ చంక భాగం దగ్గర చంక పార్ట్కి ఇలా కిందికంటే పడిపోతుంది, ఇలా పైకనండి, లేకపోతే చంక భాగం 8-9 ఇంచులు కూడా వస్తుందన్నమాట. తర్వాత ఈ వేస్ట్ పాయింట్ దగ్గర, నడుం పాయింట్ దగ్గర చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా యాజ్ టీజ్గా ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ front slit కూడా ఉంది, నేను అది చెప్పట్లేదు వీడియోలో, కొంచెం లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి. ఇక్కడ ఇప్పుడు ఇది మనకి ఒరిజినల్ కొలత కదా, దానికంటే 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. చూడండి ఎక్కడి వరకు, మనకి నడుం భాగం వరకు, హిప్కి వచ్చేసరికి నేరోగా వచ్చేసేయాలి, సన్నగా రావాలి. హిప్ భాగం నుంచి జస్ట్ ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. కింది వరకు 2 ఇంచులు ఎక్స్ట్రా ఏమీ అవసరం లేదు. Just chest round, waist round దగ్గర మాత్రమే 2 ఇంచులు ఎక్స్ట్రా ఉండాలి. ఇక్కడ నేను మళ్ళీ ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, గమనించండి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ అనమాట, మనం కట్ చేసి జాయింట్ చేస్తాము కాబట్టి ప్రిన్సెస్ కట్ తీసుకున్నట్లయితే ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మన బ్లౌజ్ కూడా అదే విధంగా చేస్తాం కదా, ప్రిన్సెస్ కట్ తీసుకుంటే ఉన్నదానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం. ఇక్కడ ఫ్రంట్కి బ్యాక్కి రెండు వైపులా తీసుకుంటున్నాను ప్రిన్సెస్ కట్. లేదు ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి అనుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్కి మాత్రమే 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి, ఓకేనా. ఇక్కడ ఫ్రంట్కి బ్యాక్కి రెండు వైపులా ప్రిన్సెస్ కట్ పెడుతున్నాను, ఎందుకంటే ఆది డ్రెస్కి అదే విధంగా ఉంది, అదే విధంగా పెడుతున్నాను. మనం ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోండి. మీరు నెక్ ఫస్టే వేయాలి అంటే క్యాన్వాస్తో వద్దు అనుకున్నట్లయితే ఫస్టే కట్ చేసుకోండి. క్యాన్వాస్తో వేయాలనుకున్నట్లయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేయండి. ఇది కొంచెం మనకి హిప్ పాయింట్ తెలియడానికి ఇలా చిన్న కటింగ్ అనేది పెడుతున్నాను. ఇప్పుడు ఇక్కడ కొంచెం కింద మనకి ఒక 2 ఇంచుల మధ్య పైకి రావాలి. చూడండి, ఇలా కొంచెం లెవెల్ చేసుకోండి. ఇలా లెవెల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మీరు మామూలుగా మార్కింగ్ ద్వారా 4 ఇంచులకి, అంటే నా వైపు నుంచి క్లోజ్గా ఉన్న వైపు నుంచి 4 ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని చంక వైపు కర్వ్ తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అంటే ఆది డ్రెస్తో వద్దనుకున్నట్లయితే జస్ట్ 4 ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని చంక రౌండ్ దగ్గర కలుపుకోండి, సేమ్ బ్లౌజ్కి పెట్టినట్టే. లేదు అనుకున్నట్లయితే ఆది డ్రెస్సును తీసుకొని అది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా పెట్టుకోండి. ఇక్కడ నాకు ఇచ్చిన కస్టమర్ ఏమని చెప్పారంటే అది ఎలా ఉందో అలాగే యాజ్ టీజ్గా కుట్టమన్నారు. కాబట్టి ఎందుకు అని చెప్పేసి నేను అదే విధంగా పెడుతున్నా. మామూలుగా అయితే మన వైపు నుంచి 4 ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా చంక భాగం దగ్గర కర్వ్ తీసుకుంటే సరిపోతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే కొంచెం నా వీడియో అనేది బూస్ట్ అవుతుంది. అదేవిధంగా మీరు కావాలంటే కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. మీరు ఎవరైనా కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టని వాట్సాప్ నెంబర్ అనేది పిన్ చేస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మార్కింగ్ పెట్టే భాగాన్ని కలుపుకోండి. ఇక్కడ ఫ్యాబ్రిక్ పైన మార్కింగ్ కనిపించట్లేదు, అందుకే మళ్ళీ చెప్తున్నాను. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చూసారా, ఇది మనకి ప్రిన్సెస్ కట్ అనమాట. మీరు ఎప్పుడు కానీ ప్రిన్సెస్ కట్ కట్ చేస్తే ఓన్లీ ఫ్రంట్కే కట్ చేస్తే ఫ్రంట్కి మాత్రమే 1 ఇంచ్ తీసుకోండి. కానీ ఫ్రంట్కి బ్యాక్ కూడా కట్ చేశాను. ఇప్పుడు మనం వీటిని సీదాకి సీదా వైపు వేసుకొని జాయింట్ చేసుకోవాలి. సీదా భాగం అంటే కరెక్ట్ సైడ్ అన్నమాట. చాలామంది సీదా భాగం అంటే ఏంటని చెప్పేసి కామెంట్స్లో అడుగుతున్నారు. సీదా భాగం అంటే కరెక్ట్ సైడ్. ఇలా వేసుకొని ఒకదానికొకటి జాయింట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ ఒకదానికొకటి జాయింట్ చేశాను. ఇది చూడండి, ఇది కరెక్ట్ సైడ్, ఇది వచ్చేసి రాంగ్ సైడ్. చూసారా, ఇలా ఇలా రెండు భాగాలను జాయింట్ చేసుకున్న తర్వాత దీని విధంగా రెండు వరుసలుగా వేసుకొని మనము ఫ్రంట్ పార్ట్కి నెక్ భాగాన్ని కట్ చేయలేదు, ఇప్పుడు నెక్ భాగాన్ని కట్ చేస్తున్నాను. తర్వాత చంక లోతు భాగాన్ని కట్ చేయాలి. మీరు క్యాన్వాస్తో వేయాలనుకున్నట్లయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేయండి, ఫస్టే కట్ చేయకండి. ఇక్కడ వీ నెక్ అనేది వేసుకోండి, బ్యాక్ నెక్కి రౌండ్ నెక్ అనేది వేసుకోండి. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్లో ఇలా 4 వరుసలుగా వేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లెంత్ కనుక చూసుకున్నట్లయితే నాకు ఇక్కడ 13 ఇంచులే వచ్చింది, కానీ మనకి దాదాపుగా 17 ఇంచులు రావాలి కదా. చూడండి, ఇక్కడ ఆది డ్రెస్ అనేది చూపిస్తున్నాను. ఇలా చూస్తే నాకు ఇక్కడ చివరి భాగాన దాదాపుగా 2.5-3 ఇంచులు అనేది తక్కువ వస్తుంది. సో ఇప్పుడు నేను ఏం చేయాలంటే చివరి భాగాన మనము పట్టి భాగాన్ని పెట్టుకోవాలి. ఇలా పట్టి భాగాన్ని వేయడం వల్ల కూడా మీకు ఇక్కడ అటాచ్ చేసినట్టుగా ఉండదు, బార్డర్ భాగం వేసినట్టుగా అనిపిస్తుంది. మీకు తర్వాత చూపిస్తాను. ఇక్కడ యాస్టీస్గా ఆది హ్యాండ్ అంటే ఆది డ్రెస్ యొక్క హ్యాండ్ తీసుకొని మార్కింగ్ పెడుతున్నాను. ఎక్స్ట్రా ఖర్చు అనేది కింద 2 ఇంచులు తీసుకోవాలి. చూడండి, ఇలా ఇలా చూసుకొని నేను ఇక్కడ చంక రౌండ్ కూడా యాసిడ్గా మార్కింగ్ పెడుతున్నాను. లేదు అనుకున్నట్లయితే మీరు మామూలుగా ఇక్కడ హ్యాండిల్ లెంత్ అనేది ఇక్కడ 13 ఇంచులు ఉంది కదా, దాన్ని చూసుకొని దానికి తగ్గట్టుగా కర్వ్ తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. మీ చాయిస్, మీకు ఎలా అనుగుణంగా ఉంటే అలా. కొంతమందికి మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేయడం అలవాటు, కొంతమందికి ఆది డ్రెస్సును వేసుకొని కట్ చేయడం అలవాటు. కాబట్టి మీకు ఎట్లా కంఫర్ట్ ఉంటే అలా కట్ చేసుకోండి. ఇక్కడ నాకైతే 17 ఇంచులు రాలేదు, నాకు జస్ట్ ఇక్కడ 13 ఇంచులు మాత్రమే వచ్చిందనమాట. ఇలా చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్ ఇది ఎంత ఉంది, దాదాపుగా 7 ఇంచులు ఉంది కదా. దీని ఇలా డబల్ ఫోల్డ్ వేస్తున్నా. ఇది ఆల్రెడీ 2 వరుసలు ఉంది, మళ్ళీ తిరిగి 2 వరుసలు వేసా, అంటే 4 వరుసలు. అంటే ఒక హ్యాండ్కి 2 వరుసలు, ఒక హ్యాండ్కి 2 వరుసలు అనమాట. ఇలా చూసుకోండి. ఇలా చూసుకొని అటాచ్ చేస్తే చూడండి ఇక్కడ మనకి దాదాపుగా 17.5 18 ఇంచులు అనేది వచ్చింది. చూసారా? ఇలా మనకి ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూడండి ఇలా వేసుకుంటే ఇప్పుడు చూడండి ఇది 4 వరుసలు ఉంది, ఎక్స్ట్రా క్లాత్ 8 వరుసలు అనేది ఉంది, గమనించండి ఇలా అన్నమాట. అంటే ఇక్కడ దీనికి మనము పట్టీ భాగాన్ని అటాచ్ చేస్తున్నాం, దీనికి మనకు జాయింట్ వేసినట్టుగా కూడా ఏర్పడదు. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ ఒక హ్యాండ్ భాగాన్ని చూపిస్తున్నాను. ఒక హ్యాండ్ తీసుకొని దాని యొక్క రాంగ్ సైడ్ పైకి ఉండే విధంగా చూసుకోండి. ఇలా చూసుకొని ఇప్పుడు దీనికి అటాచ్ చేయాల్సిన సీదా భాగము కిందికి ఉండాలి, కరెక్ట్ భాగం. ఇలా కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని తిప్పండి. అప్పుడు సీదా భాగము అంటే కరెక్ట్ భాగము పైకి వస్తుంది. ఇప్పుడు ఈ ఖర్చు భాగాన్ని లోపలికి అనుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుట్టు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ సైడ్కున్న కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత హ్యాండిల్ లెంత్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి కరెక్ట్గా 17 ఇంచులు అనేది వచ్చిందనమాట. ఇలా చూసారా, ఈ విధంగా ఇక్కడ హ్యాండ్ భాగాన్ని వేసాను. సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ భాగాన్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని షోల్డర్ భాగానికి జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ని కట్ చేసి షోల్డర్ భాగానికి జాయింట్ చేయండి. ఇక నేను నెక్ భాగాన్ని కూడా వేశాను. మీ ఇష్టం, క్రాస్ ముక్కలతో వేసుకోవచ్చు లేదా క్యాన్వాస్తో కూడా వేసుకోవచ్చు. వేసుకొని షోల్డర్ భాగాలను జాయింట్ చేశాను, హ్యాండ్ భాగాలను కూడా వేశాను. మధ్యలో వీడియో అనేది స్కిప్ అయింది ఒక బిట్. ఇప్పుడు మన వీడియో యొక్క సైడ్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా అంటే రెండు కరెక్ట్గా కలుస్తున్నాయి లేదని చెప్పేసి మనకు తెలియాలన్నమాట. అందుకే చిన్న కటింగ్ పెట్టాను హిప్ పాయింట్ దగ్గర. ఇలా చూసుకొని వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత 44 size princess cut kurti అనేది ఈ విధంగా కనబడుతుంది.